pithapuram నియోజకవర్గంలో సీసీ రోడ్ల నిర్మాణానికి ఎమ్మెల్సీ నాగబాబు గారు, ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్ గారు తదితరులు శంకుస్థాపన చేశారు. అయితే ఈ శంకుస్థాపనల శిలాఫలకాలపై తెలుగుదేశం నాయకులు, మాజీ శాసనసభ్యులు వర్మగారి పేరు లేదట. దీనికి గాను వర్మగారి అనుచరులు రాద్ధాంతాలు చేశారు. ప్రభుత్వ కార్యక్రమాలు చేసేటప్పుడు అధికారులు ప్రోటోకాల్ను పాటిస్తారు. ప్రభుత్వంలో బాధ్యతలు కలిగిన వ్యక్తుల పేర్లను మాత్రమే శిలాఫలకంపై ముద్రిస్తారు. pithapuram నియోజకవర్గంలో రోడ్డు నిర్మాణం పనుల భూమి పూజ కార్యక్రమం పూర్తిగా ప్రభుత్వ కార్యక్రమం. అందువల్ల అధికారులు శిలాఫలకాలపై స్థానికంగా ప్రభుత్వ బాధ్యతలు చేపట్టిన ప్రజాప్రతినిధుల పేర్లను మాత్రమే ప్రస్తావించారు. మరి వర్మగారికి ప్రభుత్వంలో ఏదైనా బాధ్యతలు ఉన్నాయా? లేవుగా. ప్రస్తుతం వర్మగారు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి మరియు మాజీ ఎమ్మెల్యే మాత్రమే. మరి మాజీ ఎమ్మెల్యే పేరును ప్రభుత్వ కార్యక్రమాల శిలాఫలకంపై ఎక్కడైనా వేస్తారా? మరి ఈ చిన్న విషయం వర్మగారికి తెలియదా? ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పేరు కూడా వేయలేదు అని సాక్షి ఛానల్ వారు వర్మగారి నిప్పుకు మరింత ఆజ్యం పోసి వివాదాన్ని పెద్దది చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. సీసీ రోడ్ల నిర్మాణం అనేది ప్రభుత్వ కార్యక్రమాల్లో చాలా సాధారణమైన చిన్నదైన కార్యక్రమం. ఈ శిలాఫలకాల్లో ముఖ్యమంత్రి గారి పేరు ఎక్కడా ప్రస్తావించరు. స్థానిక నాయకుల పేర్లను మాత్రమే ఈ శిలాఫలకాలపై ప్రస్తావిస్తారు. మరి ఈ విషయం వర్మగారికి తెలియదా? ఈ కార్యక్రమానికి వర్మగారిని పిలవలేదా అంటే పిలిచారుగా. మరి ఈ కార్యక్రమానికి పిలిస్తే వర్మగారు ఎందుకు వెళ్ళలేదు అంటే వర్మగారు అసూయతో రగిలిపోతున్నారా? pithapuram నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి పనులు జరుగుతూ ఉంటే చూసి ఓర్వలేకపోతున్నారా? లేక తన ఉనికి కనుమరుగవుతోందన్న బాధకు గురవుతున్నారా? ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వంలో భాగస్వాములైన పార్టీలకు మర్యాదపూర్వకమైన పిలుపులు మాత్రమే వెళతాయి. వర్మగారి పేరు శిలాఫలకంపై లేకపోవడానికి కారణం ఆయన ఎన్డీఏ కూటమిలో భాగస్వామి మాత్రమే. pithapuram నియోజకవర్గంలో అధికారంలో ఉన్న janasena పార్టీకి మిత్రులు మాత్రమే. ఆయనకు ఎమ్మెల్సీ కానీ లేక మరో నామినేటెడ్ పదవి కానీ ఇచ్చి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆయన పేరు రాయాల్సిందే. వర్మగారు తన ఉనికికి ప్రమాదం ఏర్పడుతుందన్న భయాందోళనతో ఉన్నట్టున్నారు. అందుకే సంయమనాన్ని కోల్పోయి తన అనుచరులతో రాద్ధాంతాలు చేయిస్తున్నారు. నిజానికి వర్మగారు చేస్తున్న రాద్ధాంతాలు ఆయనకే నష్టం చేకూర్చుతాయి తప్ప కూటమి ప్రభుత్వానికి, pawan kalyan గారికి ఎలాంటి నష్టాన్ని కలిగించవు. జాగ్రత్తగా పరిశీలించి చూసినప్పుడు వర్మగారు రాంగ్ ట్రాక్ ఎక్కారా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. వేమన చెప్పినట్లు చెప్పులోని రాయి చెవిలో జోరీగా, కంటిలోని నలుసు కాలిలో ముళ్ళు, ఇంటిలోని పోరు ఇంతింత కాదయా అన్నట్లుగా వర్మగారి చేష్టలు pawan kalyan గారికి చీకాకు కలిగిస్తాయేమో కానీ వర్మగారు మాత్రం లబ్ధి పొందలేరు. సందట్లో సడేమియా అన్న చందంగా సాక్షి మీడియా వర్మపై చాలా ప్రేమ ఒలుకబోస్తోంది. వర్మగారికి అన్యాయం జరిగిపోయిందని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పేరు కూడా శిలాఫలకంపై వేయలేదంటూ సన్నాయి నొక్కులు నొక్కుతోంది. సన్నాయి నొక్కులే కాదులేండి, బాగా బ్యాండే బజాయిస్తోంది. ఇంకేముంది, varma దెబ్బకు pawan kalyan బేజారెత్తుతున్నారని తమ పార్టీ వారి కళ్లలో ఆనందం రేకెత్తించడానికి తెగ తాపత్రయపడిపోతోంది. వర్మగారు తెలుసుకోవాల్సిన అంశం ఒకటింది. వర్మగారికి గుర్తింపును ఇవ్వాలంటే, ఆయనకు పదవి కావాలంటే తెలుగుదేశం పార్టీ అధినాయకత్వాన్ని ప్రాధేయపడాలి, సంతృప్తిపరచాలి, వారి దయా దాక్షిణ్యాల కోసం ఎదురు చూడాలి. ఇది వాస్తవం. pithapuram నియోజకవర్గంలో కార్యక్రమాలు జరిగినప్పుడు వర్మగారికి కనీసం ఆహ్వానమైన దక్కుతోంది. 140కి పైగా నియోజకవర్గాల్లో janasena party నాయకులకు కనీసం పిలుపులు కూడా ఉండడం లేదు. మరి వారు కూడా మీలాగే రాద్ధాంతాలు చేయాలి కదా. janasena party వర్గాలు రాద్ధాంతాలు చేయలేక కాదు, pawan kalyan గారు ఎక్కడ క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారో అన్న భయంతో కామ్గా ఉంటున్నారు. ఎన్డీఏ కూటమి 4 కాలాల పాటు పరిపాలన సాగించాలంటే varma లాంటి వారు సంయమనం పాటించాలి. తమ అసంతృప్తులను తమ సొంత పార్టీ అధిష్టానం వద్ద వెళ్ళగక్కాలి. అంతేకాని ప్రతిపక్షంలాగా నిరంతరం అసంతృప్తిని వెళ్ళగక్కుతూ పోతే అది వైరిపక్షానికి అస్త్రంగా మారుతుంది. మీ సొంత పార్టీలో మీ స్థాయి తగ్గిపోతుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.